దీంతో పాటు ponnam prabhakar గారి ఇలా ఒక బ్రేకింగ్ న్యూస్ లీగల్ నోటీసులు ఫ్లై యాష్ స్కామ్లా మేము కౌశిక్ రెడ్డి గారికి పంపించినాము, జోగిన్పల్లి సంతోష్ రావు గారికి పంపించినాము, టీ న్యూస్కి పంపించినాము, నమస్తే తెలంగాణకు పంపిస్తున్నాము అని ఫ్లాష్ న్యూస్ అని చెప్తున్నాం. అయ్యా ponnam prabhakar గారు, మీరు మీ ఇల్లీగల్ యాక్టివిటీస్ ని లీగల్ నోటీస్ ద్వారా ఆపాలనుకుంటే, మా నోర్లు మూపియాలనుకుంటే కలవదు బ్రదర్. నీ లీగల్ నోటీస్కి బరాబర్ మా లీగల్ మా లీగల్ టీం నీకు బరాబర్ జవాబు చెప్తాం. నేను ఒకటే ఛాలెంజ్ విసురుతా ఉన్నా ponnam prabhakar గారికి, మీరు ట్రాన్స్పోర్ట్ అధికారి, మరి మీరు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఓవర్లోడ్ లారీస్ పోవచ్చా? నేను ఒక బాధ్యత కలిగ శాసనసభ్యునిగా రెడ్ హ్యాండెడ్గా లారీని పట్టుకొని దాంట్లో పోతున్న వేటేజ్ని, దాంట్లో వేబిల్ అవసరం లేదు అని కొన్ని మాట్లాడుతున్నాను. నేను జిఎస్టీ వేబిల్ గురించి మాట్లాడలే సార్, నేను వే వేట్ వేబిల్ గురించి మాట్లాడినా. ఇలా thirty four tons sixteen tyre lorry ఉదాహరణ థర్టీ ఫోర్ టన్స్ పోవాలంటే ఎయిటీ టన్స్ ఎట్లా పోతుంది అని నేను అడుగుతున్నా. దాంట్లో పోవచ్చా? దీనికి సమాధానం చెప్పు. ఇవాళ దాకా నువ్వు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా ఉండి ఇవాళ వరకు ఈవెన్ టుడే నేను మీడియా ఛానళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా మీ రిపోర్టర్స్ ఉంటారు, మీరు ఇవాళ కూడా ఈవెన్ ఈ మినిట్ కూడా రామగుండం నుంచి ఖమ్మం వరకు మీ రిపోర్టర్స్ని ఒక్కసారి అందరినీ రోడ్డు మీదకి రమ్మని చెప్పండి. ఇప్పటికి కూడా ఈవెన్ నేను ఇంత పెద్ద అలిగేషన్ చేసిన తర్వాత కూడా ఇవాళ కూడా బండ్లు అట్లనే పోతున్నాయి. మరి పోవచ్చా బండ్లు? ఓవర్లోడ్ పోవచ్చా? దీనికి జవాబు చెప్పండి నాకు కావాల్సింది. రోడ్లు పాడవుతున్నాయి, ఇలా ఫ్లై యాష్ కింద పడి ప్రజల ప్రాణాలు పోతున్నాయి, మరి అదెందుకు ఆపుతలేరు మీరు? సరే మీకు ఇంట్రెస్టే లేదనుకుందాం, మీది ఏమీ లేదనుకుందాం, మరి ఏది లేకపోతే ఓవర్లోడ్ బండ్లు ఇప్పటివరకు ఎందుకు ఆపుతలేరు? Even now why are you not stopping? దీనికి నాకు జవాబు చెప్పాలి. నేను ఈ మీడియా ద్వారా ponnam prabhakar గారికి నేను సవాల్ విసురుతున్నా. నాకు తెలుసు ponnam prabhakar గారు మీరు తిరుపతి వెంకటేశ్వర స్వామిని బాగా నమ్ముతారని నాకు తెలుసు. నేను కూడా తిరుపతి వెంకటేశ్వర స్వామిని బాగా నమ్ముతా. అపోలోలో టీటీడీ టెంపుల్ తిరుపతి వెంకటేశ్వర స్వామిది ఉన్నది. వెనస్డే రోజు మీకు మరీ రేపే టైం పెడితే ఇమీడియట్గా మీకు రెస్పాండ్ అయ్యే టైం లేకపోవచ్చు కాబట్టి మీకు టూ డేస్ ప్రియర్ చెప్తున్నా. వెనస్డే రోజు పదకొండు గంటలకి నేను ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరకు వస్తా, నువ్వు కూడా రా. ఆ గుడి లోపల పోయి మీడియా సాక్షిగా మనం ప్రమాణం చేద్దాం. నువ్వు డబ్బులు తీసుకున్న తీసుకోలేదని ఆ వెంకటేశ్వర స్వామి మీద ఒట్టేసి నువ్వు చెప్పు. ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద నువ్వు ఒట్టేసి చెప్పు. నేను బహిరంగంగా నీకు క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నా, లేకుంటే నీ మొక్కు భూమికి నువ్వు రాకుతావా చెప్పు, దానికి జవాబు చెప్పు.